పీసీసీ మాజీ అధ్యక్షులు మ‌ల్లు అనంత‌రాములు వర్ధంతిని నిర్వహించారు. ఆయన చిత్రపటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మ‌ల్లు అనంత‌రాములు నాగర్ కర్నూలు ఎంపీగా రెండుసార్లు ఎన్నికయ్యారని ముఖ్యమంత్రి అన్నారు. ఆ ప్రాంత అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని ముఖ్యమంత్రి కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి, కాంగ్రెస్ నేత రోహిన్ రెడ్డి పాల్గొన్నారు. దశాబ్దాల ఎస్సీ వర్గీకరణ కల నెరవేరుతున్న సందర్భంగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహని హైదరాబాద్లోని తన నివాసంలో మాదిగ, మాదిగ ఉపకులాల నాయకులు, ప్రజలు కలిసి మంత్రిని ఘనంగా సన్మానించి ఆనందం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. మాదిగల సమష్టి కృషి సమాజంలో అందరికీ మానవ హక్కులు కల్పించాలన్న కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం సీఎం రేవంత్ రెడ్డి కమిట్మెంట్ వల్లే వర్గీకరణ సాధ్యమవుతుందని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే వర్గీకరణ చేస్తామని ఎన్నికలకు ముందే చెప్తామన్నారు.
కాంగ్రెస్ పార్టీ పెద్దలు మల్లికార్జున్ ఖార్గే గారు ఎలక్షన్ కన్నా ముందు చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్లో ఎస్సీ వర్గీకరణ చేస్తామని ఇచ్చిన హామీని మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు నుంచి వచ్చిన ఎంబడే అసెంబ్లీలో దాన్ని అనౌన్స్ చేసి మంత్రిమండలి కమిషన్ కమిటీ వేసి ఏకసభ కమిషన్ షమీం అఖ్తర్ గారి కమిటీని వేసి అసెంబ్లీలో మరి చర్చకు దారితీసిన పరిస్థితిని ఈ రాష్ట్రమంతా కూడా దేశమంతా కూడా చూసింది. ఈ ఈ క్రమంలో మూడు దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ ఉద్యమాన్ని, వర్గీకరణ యొక్క ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయము జరిగే విధంగా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు, మరి మంత్రులు, మా ఎమ్మెల్యేలు అందరూ కూడా సహకరించి ఈ చట్టం చేయడానికి అందరూ సహకరించిన పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు చేస్తూ ఉన్నాం. కానీ ప్రతి సంఘాలు ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ చట్టమైన తర్వాత ఈ ఫలాలన్నీ కూడా ఈ వర్గాలకు ఉద్యోగ విద్యా రంగంలో వస్తే చాలామంది కూడా జీవితాలు మారే అవకాశం ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్కి ఒక గొప్ప నిర్వచనం అవుతుందని కూడా తెలియజేస్తున్నాను. మా దామోదర్ అన్న గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఎవరికి కూడా వ్యతిరేకం కాదు, అందరికీ కూడా సామాజిక న్యాయం చేయడానికే కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది.
వివేక్ వెంకటస్వామి చెన్నూరు ఎమ్మెల్యే దీన్ని అడ్డుకున్నాడా? ఎందుకు వాళ్ళ పేరు చెప్పి నీ పబ్బం గడుపుకుంటున్నావు? ఎందుకు వాళ్ళ పేరు చెప్పి పబ్బం గడుపుకుంటున్నావు? అసెంబ్లీలో వాళ్ళు వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడిండ్రా? వర్గీకరణ వ్యతిరేకించి మాట్లాడిండ్రా? కావాలని నీ పబ్బం గడుపుకోవడానికి, నీవు బతకడం కోసం, నీకు అవార్డు రావడం కోసం. ఏమయ్యా, సావు డప్పు కొట్టనీకి లక్ష డప్పులు కావాల్సింది కానీ సంబరాలు చేయడానికి లక్ష డప్పులు వనికిరావా? హైదరాబాద్ లో సావు డప్పు కొట్టనీకి వస్తా అంటావు. మన సంబరం ఏబిసిడి అయింది కదా, సంబరం కూడా చేయాలి కదా. సరే, నీకు చేయనికే బుద్ధి లేదు, నీ మోడీని కౌగులించుకుంటివి, నీవు ఆయనతోనే ఉంటావు, నీ నల్ల జెండా కింద కాషాయం జెండా ఉండినే. వర్గీకరణ కావాలి కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ పుట్టిన ప్రాంతం అది ఒంగోలు. మళ్ళీ ఆడ వర్గీకరణ కావాలి కదా. హైదరాబాద్ రావాల్సిన లక్ష డప్పులను విజయవాడకి ఎందుకు మలపలే? వాయి చేసుకుని పోతాం. దామోదర్ రాజనరసింహ రేవంత్ రెడ్డి గారు, ఈ రోజు నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిసిన, రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, సతీష్, మేము మొదటి నుంచి మీరు పోరాటం చేస్తుంది చూసినాం. ఈ రోజు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అందరినీ చూసి ఏబిసిడి ఏబిసి చేసినాం. దాంట్లో మాదిగలకు తొమ్మిది ఇచ్చినాం. పోయినసారి చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఏడు శాతం వచ్చిందయ్యా, నేను తొమ్మిది శాతం ఇచ్చాను. ఈ మందకృష్ణ మాదిగ లేనిపోని పంచాయతీ పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి చూస్తున్నాడు. ఇది కానీ ఇట్టే లొల్లి పెడితే ఉన్నది కూడా పోతుంది, చట్టం కూడా లేనటువంటి చేయనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంతటి గందరగోళం సృష్టిస్తున్నాడు. మాదిగలు దీన్ని ఈ రోజు కాపాడుకోవాలా?
రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ మీద షమీం అఖ్తర్ కమిషన్ the. నా పేరు మేరీ మాదిగా, నేను ఎంఆర్పిఎస్ ఫౌండర్, రాష్ట్ర రాష్ట్ర మహిళా అధ్యక్షురాల్ని, వ్యవస్థాపక అధ్యక్షురాల్ని. తొంభై నాలుగు నుంచి తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో నేను మాదిగ మహిళా సమాఖ్య వ్యవస్థాపక అధ్యక్షురాలుగా మొదటి నుంచి మొట్టమొదటి మహిళను మాదిగ దండోర ఉద్యమంలో ఆనాటి నుంచి మరి ఎన్నో బలిదానాలు జరిగినాయి, ఎంతో మంది వేల మంది జైళ్ల పాలైనాం. ఇది ఒక్కరి వల్ల వచ్చిన పోరాటం కాదు, ఇది విజయం కాదు. ముప్పై ఏళ్ల పోరాటము, ఎంతో మంది తల్లుల గర్భశోకాలు ఇక్కడ ముడిపడి ఉన్నది తెలంగాణ ఉద్యమంలో.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామన్న హామీని అమలు చేయాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు డిమాండ్ చేశారు. ఇచ్చిన హామీలు ఎంఆర్ఓ ఆఫీస్ బ్యానర్లకే పరిమితమయ్యాయని, వాటిని వెంటనే అమలు చేయాలని ప్రజలు అంటున్నారని తెలిపారు. కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన రెండు వందల తొంభై మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను కూకట్పల్లి బాలానగర్ మండల కార్యాలయంలో తహసీల్దార్తో కలిసి ఎమ్మెల్యే మాధవరావు అందజేశారు. దేశంలోని ఎక్కడ లేని విధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అనే పథకాన్ని తీసుకొచ్చింది కేసీఆర్ ప్రభుత్వమని అన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ లక్ష రూపాయలు దానితో పాటు తులం బంగారం ఇస్తామని ఇచ్చిన హామీని పద్నాలుగు నెలలు పూర్తవుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదని విమర్శించారు.
గతంలో కేసీఆర్ గారు దేశంలో ఎక్కడ లేకున్నటువంటి విధంగా ఒక కళ్యాణ లక్ష్మి పేరు పెట్టి మొట్టమొదటిసారి యాభై ఒక వెయ్యి, దాని తర్వాత ప్రజలకు సరిపోతలేని డెబ్బై ఐదు వేలు, దాని తర్వాత లక్ష ఒక వంద పదహారు రూపాయలు పెట్టి కొన్ని లక్షల మందికి కళ్యాణ లక్ష్మి ద్వారా ప్రజలకు నిరుపేద బిడ్డలందరూ కూడా ఇవ్వడం జరిగింది. దాని భాగంగానే ఈ రోజున రెండు వందల తొంభై మంది ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు లక్ష రూపాయలు ఇవాళ ఇవ్వబోతా ఉన్నాం. మరి కాంగ్రెస్ గవర్నమెంటు ఎన్నికల హామీలో కళ్యాణ లక్ష్మి వారు లక్ష ఇచ్చారు, మేము ఇంకా తులం బంగారం ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇప్పుడు పద్నాలుగు నెలలు అయింది, ఇప్పటివరకు ఆ తులం బంగారం లేదు. మరి గవర్నమెంట్ ఇంకెన్ని రోజులకి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ ప్రజలు అడుగుతూ ఉన్నారు మా బంగారం ఇస్తా అని, మరి ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నారు. కాబట్టి వెంబడే ముఖ్యమంత్రి గారు స్పందించి ఎట్టి పరిస్థితుల్లో ఈ బంగారాన్ని ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీ ఇప్పుడు ఏదైతే మండల ఆఫీస్కి మీరు ఆల్రెడీ కట్టారు కూడా బంగారం ఇస్తున్నట్టుగా మీ బ్యానర్లు కట్టారు, నాలుగు వేల పింఛన్లు ఇస్తామని కట్టారు, రెండు వేల ఐదు వందల మంది ఆడపిల్లలకి ఇస్తామని పోస్టర్లు కట్టారు. ఏ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాలేదు. దయచేసి ఆడపడుచులు ఆశతో చూస్తూ ఉన్నారు. మీరు స్పందించి, గవర్నమెంట్ స్పందించి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి సమాచారంలో ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మీరు బంగారం తులం బంగారం ఇవ్వాలని చెప్పి ఒక శాసనసభ్యునిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.
UGC regulation రెండు వేల ఇరవై ఐదు డ్రాఫ్ట్ను పూర్తిగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని పలువురు విద్యావేత్తలు అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ బషీర్బాగ్లోని శాట్లో విద్యా కమిషన్ ఆధ్వర్యంలో యూజీసీ నూతన డ్రాఫ్ట్పై ప్రత్యేక సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యా commission chairman Akunuri Murali, M L C Kodandaram, supreme court విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి సహా పలు వర్సిటీల వీసీలు, విద్యావేత్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డ్రాఫ్ట్లోని పలు కీలక అంశాలపై చర్చించిన వక్తలు యూజీసీ నూతన నిబంధనలు వర్సిటీల స్వేచ్ఛకు భంగం కలిగిస్తాయని అభిప్రాయపడ్డారు.
I have earned a lot of money and I can be presented as a man of learning and man of letters. If you go by the definition, everybody would come into that. And I don't have to spell out who are those persons who are going to be installed in the office of the Vice Chancellor. You can't take over the universities and millions of students. Therefore, the Vice Chancellor would be an instrumentality to achieve whatever you want to achieve through that office.
UGC regulations రాష్ట్ర ప్రభుత్వాల స్వయం స్వయం ప్రతిపత్తికి గొడ్డలి పెట్టు లాంటివి. ఇవి రాష్ట్ర వ్యవహారాల్లో మితిమీరిన జోక్యంగా పరిణమించగలదు. ఇట్లాంటి వాటిని ఆమోదించటానికి వీల్లేదు. నిజంగా చాలా విచిత్రం ఏంటంటే, ఏ వ్యవస్థ యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తికి ఏర్పడిందో ఆ వ్యవస్థ ద్వారానే యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తిని నాశనం చేయటానికి పూనుకోవటం చాలా శోచనీయమైన విషయం.
ఇప్పటివరకు వైస్ ఛాన్సలర్స్ అనే వాళ్ళు కనీసము పది సంవత్సరాలు ఒక ప్రొఫెసర్గా చేసి ఉండాలి అని ఏదైతే ఒక ముఖ్యమైనది ఉందో, ఈరోజు ఆ దాన్ని ఆ ఎలిజిబిలిటీ అంశాన్ని తీసేసి anybody can become vice chancellor అనేటట్టుగా ఒక పాలసీ తీస్తున్నారు. ప్రజలకందరికీ అర్థమయ్యే భాష చెప్పాలంటే ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త can become vice chancellor, ఒక అఘోరి can become vice chancellor.
Congress M L C Chintapandu Naveen alias Teenmar మల్లన్నపై అల్వాల్ police స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నెల నాలుగున వరంగల్లో జరిగిన బీసీ సభలో ఆయన అగ్రవర్ణాలపై అనుచిత వ్యాఖ్యలు చేశారని చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ స్థానిక నేతలు ఫిర్యాదు చేశారు. ఈ కేసు నమోదు చేసినట్లు ఇన్స్పెక్టర్ రాహుల్ దేవ్ వెల్లడించారు. ఇక ఇదే సభలో చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలంటూ పీసీసీ క్రమశిక్షణ కమిటీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఇటీవల రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీ కులగణన సర్వే నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. అయితే ఈ సర్వేలో బీసీల సంఖ్యను తక్కువ చేసి చూపించారంటూ ఆయన సొంత పార్టీ సర్కారుపైనే తీవ్ర విమర్శలు గుప్పించారు. మల్లన్న చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ను తీవ్ర విమర్శల పాలు చేసింది. ఇప్పటికే ప్రతిపక్షాలు బీసీ జనాభా తగ్గడంపై కన్నెర్ర చేస్తున్నాయి. అయితే దాంతో ఆయన చేసిన వ్యాఖ్యలపై వివరణ కోరుతూ టీపీసీసీ షోకాజ్ నోటీసులు ఇచ్చింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపు కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైందని ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు నరసింహారెడ్డి అన్నారు. ఎస్సీ వర్గీకరణ, బీసీలకు రిజర్వేషన్ల పెంపుపై హర్షం వ్యక్తం చేస్తూ పటాన్చెరువు డివిజన్ పరిధిలోని రాహుల్ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ప్యారానగర్ డంప్ యార్డ్ ఘనత మాజీ మంత్రి కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీదనన్నారు. ప్రస్తుతం నర్సాపూర్, గుమ్మడిదల, రామచంద్రాపురం బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రిని విమర్శించడం సిగ్గుచేటన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సంజీవ్ రెడ్డి, మాజీ పీసీసీ కార్యదర్శి మతిన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తామంటున్నారు. ఇది పూర్తి అవాస్తవం. ప్రజలు తెలుసుకోవాలి. రెండు వేల పదిహేను కావచ్చు, పదిహేడు కావచ్చు, రెండు వేల ఇరవై కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, రెండు వేల ఇరవై మూడులో ఈవెన్ కేంద్ర ప్రభుత్వం తోటి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి, అన్నిటితోటి కూడా పర్మిషన్ తీసుకున్నది, ఇచ్చింది కూడా అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వము, అట్లాగే అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం. కేవలం కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి చేస్తున్నారు. ఇది ప్రజల్లోకి పోవాలి. మేము దేనికైనా సరే చర్చ కూడా మేము రెడీ అని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే మరి రైతు రుణమాఫీ ఈ రోజు ఇరవై లక్షల పైసలకు రైతన్నలకు సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలు ఈ రోజు రైతు భరోసా కింద వేయడం జరిగింది. దానికి కూడా మేము మరి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
హైడ్రా కమిషనర్ రంగనాథ్కు హైకోర్టు న్యాయవాది ముకీం మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అతి తెలివి చూపవద్దంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి హైడ్రా లీగాలిటీ గురించి మీరు మాట్లాడే అవసరం లేదంటూ రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా ఐలాపూర్లో రాజగోపాల్ నగర్ అసోసియేషన్ బాధితుల ప్లాట్ల సమస్యలను వినేందుకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వచ్చారు. స్థానిక హైకోర్టు న్యాయవాది ముకీం అక్కడకు వచ్చి హైడ్రా కమిషనర్ రంగనాథ్తో దురుసుగా మాట్లాడుతూ మీకు తెలుగు వచ్చా అని కమిషనర్ను ప్రశ్నించడంతో మీకు ఏదైనా ఉంటే మాకు తెలియజేయాలని, ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దని కమిషనర్ రంగనాథ్ హెచ్చరించారు.
హైకోర్టు జడ్జిమెంట్ వయలేట్ చేసిండు రంగనాథ్ సాబ్.
రైట్ రైట్ ఓకే రైట్.
ఇది రాయండి. నేను కంటెంప్ట్ ఫైల్ చేస్తున్నాను.
చట్టం నా చెప్తే మీరు మీరు కంటెంప్ట్ చేయండి బ్రహ్మ.
ఎస్ ఎస్ మీరు రావాలి.
మేము నా మీరు ఏం కంటెంప్ట్ చేసి
ఇవాళ అది కూలగొట్టి అన్యాయం చేసారు. ఇలా మీరు ఎట్లా ఎంటర్ అవుతారండి?
మేము చేస్తాం.
టైటిల్ డిస్ప్యూట్ అక్కడ పెండింగ్ ఉంది.
ముఖ్యం మీకు తెలుసు, మీకు తెలిసిన మీకు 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 తెలిసిన కొంచెం నాలెడ్జ్ ఆఫ్ లాని మిస్రీప్రజెంట్ చేసి చేయొద్దు.
You need not come, you should not come Ailapur. This is a village.
We know what is what.
మీరు ఏం చేయరు, ఏం చేయలేరు.
Right right okay. అతి తెలివి అతి తెలివి చూపించద్దు.
లీగల్ నేనేం చేయలేదు.
ఏమండి, don't don't over act, don't over act, don't over act,
అరే, I have respected him, I have respected him. A మాట్లాడొద్దు మీరు.
don't over act. Half knowledge తో మాట్లాడొద్దు ముఖ్యం, half knowledge తో మాట్లాడొద్దు.
Full knowledge, full knowledge.
Right right right
మీరు ఒక్క క్వశ్చన్ చేయలేరు దీంట్లో. మీరు ప్లాట్ల గురించి వస్తారా? మీరు
right right అండి, రైట్ వాళ్ళని
తప్ప కానీ అనవసరంగా మీరు ఆఫీసర్ని
రైట్ రైట్ రైట్.
మీ పోలీస్ స్టేషన్ ఛాలెంజ్ చేస్తున్నాను.
ఏం పర్వాలేదండి, మీరు మీరు ఎవరైనా ఛాలెంజ్ చేయొచ్చండి. మీరు ఈ అతి తెలివి అందరి మీద చూపించి జనాల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, జనాల ప్లాట్లు కొట్టాలని చూస్తున్నారు.
లే లే అతి తెలివి ఏం లేదు.
మీరు దీని మీద డబ్బులు సంపాదించాలని చూస్తున్నారు, అర్థమైందా?
ఖర్చు పెట్టాం కోట్లు.
డబ్బులు సంపాదించి జనాల మీద పడి దీన్ని చూపించాలని చూస్తున్నారు.
ఈ నోటీస్
That's what.
ఏమేమి డబ్బులు సంపాదించామండి.
చూస్తాం చూస్తాం. అమీన్పూర్ రాజగోపాల్ నగర్ ఈ ఏరియాలో, అంటే ఇది బహుశా ఇదే కాలనీ పేరుతో పిలుస్తారా మరి ఏం పేరుతో పిలుస్తారు, ఐలాపూర్ what ever.
ఐలాపూర్.
So Ailapur లేదా రాజగోపాల్ నగర్ మన నాకు తెలియదు, కానీ ఈ ఏరియానికి సంబంధించిన కొంతమంది మాకు రీసెంట్గా ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళ ఎప్పుడో వాళ్ళు తీసుకున్నటువంటి ప్లాట్స్ నైన్టీన్ ఎయిటీస్లో అప్పుడు నలభై ఏళ్ల క్రితం తీసుకున్నటువంటి ప్లాట్స్ని కబ్జా చేసి ఇక్కడ ఇది కొంత చిన్న ఉన్నటువంటి అంటే అంబిగ్యూటీ, దాంట్లో కొంత గ్యాప్ ఏదైతే ఇది గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేస్తుంటే ఇంతకుముందు గతంలో ఎప్పుడో ఎనభైలో ప్లాట్లు వేసిన వాళ్ళు వాళ్ళు ప్లాట్లు మాయి అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న ఈ దీంట్లో ఈ సందిగ్ధత జరుగుతున్న క్రమంలో వేరే ఒక అతను ఎవరో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము ఒక ముకీమ్ అని ఇక్కడ అడ్వకేట్గా ఉన్నారు. ఆయన వచ్చేసి ఇక్కడ ఆయన కబ్జా చేసి ఈ చేస్తున్నారని చెప్పేసి కొంతమందిని ఇక్కడ ముందు పెట్టేసి, అంటే స్థానికంగా కొంతమంది ఎస్టీస్ని వాళ్ళు ముందు పెట్టేసి చేస్తున్నారని చెప్పేసి, దీంట్లో చాలామంది ఇప్పుడు లేఅవుట్ కొన్న వాళ్ళు, మేము కూడా ఎస్సీలు ఉన్నాము, ఎస్టీలు ఉన్నాము, బీసీలు ఉన్నాం, మేము కూడా అంత పేదవాళ్ళు ఉన్నాం, మమ్మల్ని మా ఈ ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసి కొన్ని ఇల్లులు కూడా కట్టిస్తే రెండు వేల ఇరవైలో కోవిడ్ టైంలో ఆ గ్యాప్ను తీసుకొని చేస్తే కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా కొలగొట్టారు. ఇంకా కడుతున్నారు వాళ్ళు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి బలాన్ని ఉపయోగించి చేస్తున్నారు అనేది ఒక కంప్లైంట్ మాకు రావటం వచ్చిన ప్రజావాణిలో వచ్చిన కంప్లైంట్.
రోడ్డు లేని గ్రామం అంటే ఐలాపూర్ ఉండే, పాస్బుక్ లేని గ్రామం అంటే ఐలాపూర్ ఉండే. అలాంటి గ్రామంలో గిరిజన పుత్రులు, హరిజనులు, మిగతా క్యాస్ట్ వాళ్ళందరూ ఈ గ్రామంలో రైతులుగా ఉన్నారు. వాళ్ళ భూములు వాళ్ళ స్వాధీనంలో ఉన్నాయి. వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ రెండు వందల సంవత్సరాల నుంచి భక్తి తెరువు గడుపుతున్నారు. కాబట్టి ఇలాంటి గ్రామంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ఆ ప్రభుత్వాలన్నీ ఇగ్నోర్ చేసే గ్రామానికి అసలు ఈ గ్రామంలో ఈ భూముల గురించి ఏం నడుస్తుందనేది ప్రభుత్వము దీని మీద కాన్సన్ట్రేట్ చేయక ఇక్కడ ఉన్నటువంటి భూములలో.
పదో తరగతిలో గత ఏడాది కంటే మెరుగైన ఫలితాలు సాధించేందుకు విద్యాశాఖ అధికారులు కృషి చేస్తున్నారని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ దురిశెట్టి అనుదీప్ తెలిపారు. హైదరాబాద్ గన్ ఫౌండరీలోని మహబూబియా ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఎస్బీఐ ఆధ్వర్యంలో ఐదు లక్షల విలువ చేసే సైకిళ్లను కలెక్టర్ విద్యార్థులకు అందజేశారు. విద్యార్థులు మెరుగైన ఫలితాల కోసం ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. పరీక్షల సమయంలో పౌష్టికంగా ఉండేందుకు ప్రభుత్వం స్నాక్స్ కోసం నిధులు కేటాయించిందన్నారు. ఈ సందర్భంగా పదో తరగతి పరీక్షలకు ఎలా సన్నద్ధం కావాలనే అంశంలో విద్యార్థులకు కలెక్టర్ సూచించారు. కొల్లూరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి సందర్శించారు. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో లబ్ధిదారులు ఎదుర్కొంటున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పటాన్చెరు నియోజకవర్గంతో పాటు హైదరాబాద్ నగరంలోని వివిధ నియోజకవర్గం వారికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించారు. ఆయా నియోజకవర్గాల నుండి ఇక్కడికి రావాలంటే ఇక్కడ సరైన మౌలిక సదుపాయాలు లేవని, స్కూల్స్, హాస్పిటల్స్, అంగన్వాడీ సెంటర్, మంచినీటి సమస్య, డ్రైనేజీ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని లబ్ధిదారులు కలెక్టర్కు తెలిపారు. లబ్ధిదారులు ఎదుర్కొంటున్న సమస్యలను పూర్తిగా విన్న కలెక్టర్ త్వరలోనే అన్ని సమస్యలకు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
परसों हमारे पास शबे थी, तो तो जब मस्जिद बहुत प्रॉब्लम हो रहा, जितने बहुत सारे मुस्लिम्स भी हैं और मंदिर के लिए, चर्च के लिए हम लोगों को में से अलॉटमेंट हुआ सर, लेकिन हमारे पास अब अभी तक कौन सी भी चीज़ सही से हुई नहीं। इतना है, बस के लिए बोले थे, अल्हम्दुलिल्लाह बस चालू हो गई, लेकिन ओल्ड सिटी चार मीनार के लोग ज़्यादा हैं वहाँ पर, वहाँ के लिए बस अभी तक चालू नहीं हुई, इसलिए लोग ज़्यादा शिफ्टेड नहीं है सर, आ रहे जा रहे और स्कूल्स की सहूलत नहीं है।
ఒకటి శాంక్షన్ చేసిన ప్రజెంట్ ఇమ్మీడియట్ యాక్షన్లో అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ లేబర్ వర్క్ కోసం అండ్ అండ్ ఇక్కడ వాళ్ళు ఉన్నారు ఉన్నారు కదా, రీసెంట్ రెండు మూడు డెత్స్ కూడా ఫస్ట్ ఎయిడ్ లేకుండా వాళ్ళు చనిపోయింది, హార్ట్ అది మనకు ఇమ్మీడియట్ అండ్ అండ్ హౌసింగ్ పోలీస్ ఇక్కడ స్పేస్ కూడా ఏం చేయడం జరిగింది. ఇక్కడ చెప్పుకోదగిన అందరి విషయమే, డిపార్ట్మెంట్ మాత్రం మాకు మాకు చాలా సహకారం అందిస్తు అందిస్తున్నారు.
ఏవైతే మీరు సమస్యలు ఫేస్ చేస్తున్నారో అవన్నీ కూడా నోట్ డౌన్ చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా త్వరితగతిన పరిష్కరించే విధంగా అధికారులు అందరూ కూడా కృషి చేస్తారు. దీంట్లో ఇప్పటికీ ఏడు వేల పైచిలుకు ఏడు వేల ఎనిమిది వందల వరకు కూడా కుటుంబాలు ఇప్పుడు ప్రస్తుతం నివసిస్తున్నారు. అంటే దాదాపు ముప్పై వేల మంది పైచిలుకు ఇప్పుడు ఇక్కడ నివసిస్తున్నారు. మరి వీరందరికీ కూడా బేసిక్ కమ్యూనిటీస్ అన్నది ప్రొవైడ్ చేయడం ఎంతైనా ముఖ్యంగా ఉంది. బేసిక్ కమ్యూనిటీస్లో మనకు ఇందాక కొంతమంది చెప్పిన విధంగా స్కూల్ అయినా, హాస్పిటల్ అయినా, బస్ ఫెసిలిటీ అయినా ఇవన్నీ కూడా బేసిక్ కమ్యూనిటీస్ కాబట్టి అవన్నీ కూడా అందించే విధంగా అధికారులందరూ కూడా కృషి చేయాలి. ఆల్రెడీ అన్నీ కూడా పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. అవన్నీ కూడా మీరు త్వరగా హ్యాండ్ ఓవర్ చేసే విధంగా కూడా జిల్లా అధికారులందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి. అలానే మున్సిపల్ అధికారులు ఏవైతే శానిటేషన్ సమస్యలు చెప్పారో, వాటర్ డ్రైనేజ్ సమస్యలు చెప్పారో, బిల్స్కు సంబంధించిన సమస్యలు చెప్పారో అవన్నీ కూడా మున్సిపల్ అధికారులు ఇమీడియట్గా కూడా మీరు ఇవన్నీ బేసిక్ సమస్యలు కాబట్టి అవన్నీ కూడా వీరికి రిజాల్వ్ చేసే విధంగా అందరూ కూడా పనిచేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మేము నోట్ డౌన్ చేసుకున్నాము కాబట్టి త్వరలో ఇవన్నీ కూడా రిజాల్వ్ చేసే విధంగా అధికారులందరం కూడా కృషి చేస్తాము.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కాప్రాలోని అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో మూడు రోజుల పాటు వేదపారాయణం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పర్యవేక్షకులు కాశీపతి సోమయాజులు, బ్రహ్మర్షి కౌండిన్య శర్మ ఆధ్వర్యంలో దాదాపు ఎనభై మంది వేద పండితులు నాలుగు వేదాలను పఠించారు. వేద మంత్రోత్సవాలతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. లోక కళ్యాణార్థం పలు ఆలయాల్లో ఈ పారాయణం జరుగుతుందని, నగరంలో దాదాపు నూట నలభై మంది వేద పండితులు ఉన్నారని కాశీపతి సోమయాజులు తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు రవిమూర్తి శర్మ, కిరణ్ దంపతులు, హరిపంతులు పాల్గొన్నారు.
ఈ రోజు వరకు కూడా ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని వేదములు చదువుకున్న వేద పండితులందరికీ కూడా జీవన పోషణ నిమిత్తం అనేక దేవాలయాల్లో వేదపారాయణ చేయిస్తూ వారికి ఇతోధికంగా తోచిన సంభావన పంపిస్తున్నారు. దీనివల్ల లోక కళ్యాణం జరగాలని యావన్ మంది విద్వాంసుల్ని ఎక్కడెక్కడ ఉన్నవారో ఏ ప్రాంతం వారైనా ఆ దేవాలయాల్లో పారాయణ చేయిస్తున్నారు. దీనికి దినత్రయ పారాయణ పెట్టినారు. అనగా మూడు రోజుల పారాయణ. ఏ ప్రాంతం వారు ఆ ప్రాంతం, సికింద్రాబాదు ప్రాంతీయులంతా కలిసి ఒక చోట, హైదరాబాదు ప్రాంతీయులు అంతా కలిసి ఒక చోట. సుమారు మన జంట నగరాల్లో నూట నలభై మంది విద్వాంసులు ఉన్నారు, నాలుగు వేదములు కలిపి. ఇవాళ మూడు రోజులు, మొన్న నిన్న ఇవాళ దినత్రయం ఇక్కడ జరిగింది. రేపటి నుంచి హైదరాబాదులో బర్కత్పుర రాఘవేంద్ర స్వామి మఠంలో. కాబట్టి మీరందరూ భక్తులంతా కూడా మాకు అనేక సహకారాలు చేసి మీరు వేదం విని, ఇక్కడ మా స్థానిక వేద విద్వాంసులు తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఇక్కడ పనిచేస్తున్నారు కౌండిన్యావధాని గారు చేవియ్యం. వారు ఏమిటంటే ఇక్కడికి అందరినీ పండితుల్ని రప్పించి నాతో చెప్పి వారు ఏర్పాటు చేశారు. సుమారు ఇది నాలుగేళ్ల నుంచి ఇక్కడ జరుగుతుంది. ఇది దినాదినాభివృద్ధిగా ఆలయం చక్కగా ఏ ఏ కోరికలు అయితే పండితు వీళ్ళ భక్తులకు ఉన్నాయో అవన్నీ స్వామివారి అనుగ్రహంతో తీరి అందరూ దీర్ఘాయుష్మంతులై చక్కగా దేవాలయానికి వస్తూ దర్శిస్తూ వేదమంత్రములను వింటూ ఆశీర్వచనం పొందవలసిందిగా ఈ భక్తకోటి అందరినీ కోరుతున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ ఒక మూడు రోజుల నుంచి మన లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం కాప్రాయందు దాదాపుగా ఒక అరవై నుంచి డెబ్బై మంది వేద పండితులు, చతుర్వేద పండితులు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం పండితులంతా వచ్చి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు ముందు ఇక్కడ వేదపారాయణ జరుగుతుంది. దైవాధీ దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. ఒక దేవాలయ ప్రతిష్ఠ జరిగినప్పుడు అక్కడ దానికి విశేషంగా వేదపారాయణలు అంటే ఆ భగవంతుడికి వేదం అంటే చాలా.
ఉప్పల్ పిఎస్ పరిధి పారిశ్రామిక ప్రాంతంలో అక్రమంగా పీడీఎస్ బియ్యంను తరలిస్తున్నారు. తనిఖీల్లో భాగంగా అక్రమ బియ్యం వాహనాలను అదుపులోకి తీసుకున్నారు ఉప్పల్ పోలీసులు. వాహన డ్రైవర్ వెంకట్రెడ్డి, డీసీఎం వాహనం, రెండు మినీ అశోక్ లేలాండ్ ట్రక్కులు, వాహనంలోని ఆరు టన్నుల పీడీఎస్ రైసును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. చౌక ధరలకు పీడీఎస్ రైసును కొనుగోలు చేస్తూ అధిక ధరలకు అమ్ముతున్న పీడీఎస్ రైస్ దందా ముఠాను పట్టుకున్నారు. దీనిపై కేసు నమోదు చేసి పీడీఎస్ రైస్ దందాకు మూలమైన వ్యక్తుల కోసం ఆరా తీస్తున్నారు పోలీసులు.
హైదరాబాద్ పాతబస్తీ చాంద్రాయణగుట్ట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద రెండు వందల కేజీల గంజాయిని చాంద్రాయణగుట్ట పోలీసులతో కలిసి పట్టుకున్నారు South East Zone Task Force పోలీసులు. ఒరిస్సా నుంచి హైదరాబాద్కు గంజాయిని తరలిస్తున్నారని పోలీసులు వెల్లడించారు. ఒరిస్సా నుండి శంషాబాద్ మీదుగా ఎల్బీ నగర్కు తరలిస్తుండగా సమాచారం మేరకు చాంద్రాయణగుట్ట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద పోలీసులు ఓ కారును ఆపి తనిఖీలు చేయగా కారులోంచి రెండు వందల కేజీల గంజాయి లభ్యమైంది. నిందితుడు జాదవ్ శివరాంను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. విచారించగా ఒరిస్సా నుండి ఈ గంజాయిని తీసుకొచ్చినట్లు, శంషాబాద్ చేరుకోగా అక్కడి నుండి జయపాల్ సూచన మేరకు ఎల్బీ నగర్ తరలిస్తున్నట్లు తెలిపారు.
నిన్న సాయంత్రం around eight thirty on the tip of information Commissioner Task Force South East Zone team and Chandrayangutta police local police team ఒక కార్కు ఇంటర్సెప్ట్ చేశారు. తర్వాత ఒక ఇంటర్ స్టేట్ గాంజా పెడ్లర్ జాదవ్ శివరామ్ వ్యక్తిని అప్రహెండ్ చేశారు ఈ along with the two hundred kg ganjas. ఈ ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ జాదవ్ శివరామ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత is involving in the ganja transport business, mainly Vizag, Odisha. He's coming taking from Vizag and Odisha and uh, and giving it to the needy customers in Maharashtra and uh, Hyderabad and other places. ఈ జాదవ్ శివరామ్ నేమ్ వ్యక్తి ఈ ఈ అసోసియేట్ ఉన్నారు ఒక వ్యక్తికి, ఈ జైపాల్ నేమ్ బానావత్ జైపాల్. ఈ రెండు వ్యక్తి they are doing business since many days. ఈ మెయిన్ సప్లయర్ అంటే సుభాష్ నేమ్ వ్యక్తి ఉంది ఒడిశా వాళ్ళు. ఈ supplying them at the lower rates ganja. ఈ త్రీ మూడు రేజ్ రోజు back this person has to plan to purchase the ganja from uh, Odisha and uh, supply it to the needy customers. ఈ ఈ Jadhav Shivaram name వ్యక్తి along with his Hyundai car he went to Odisha three days back. Uh, he purchased two hundred kilograms ganjas, uh, in which uh, uh, he got uh, he purchased at four thousand rupees per kg. Uh, and on fifth uh, February రోజు uh, he, he started from Odisha and he came to Shamshabad. ఈ శంషాబాద్ వచ్చింది తర్వాత ఈ ఈ అసోసియేట్ వాళ్ళకు కాల్ చేశారు, జైపాల్ వ్యక్తిని కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత ఈ Jaipal told him to come to L B Nagar. L B meanwhile going to L B Nagar from Shamshabad. ఈ మధ్యలో చంద్రాయణగుట్ట ఫ్లైఓవర్ దగ్గర South East Zone Task Force team తర్వాత చంద్ర.